బలగం సినిమా ద్వారా పాపులర్ అయిన జానపద కళాకారుడు మొగిలయ్య కన్నుమూశారు. కొన్ని రోజులుగా కిడ్నీలు ఫెయిల్యూర్ అయి తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన వరంగల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ క్రమంలో అతని ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గురువారం తెల్లవారుజామున మరణించారు. మొగిలయ్య వైద్య ఖర్చుల నిమిత్తం బలగం సినిమా డైరెక్టర్ వేణు ఎల్దండి, చిత్ర యూనిట్తో పాటు ప్రభుత్వం కూడా ఆర్థిక సాయం అందించిన విషయం తెలిసిందే. ఇక బలగం సినిమాలోని క్లైమాక్స్ భావోద్వేగభరితమైన పాటను ఆలపించి ప్రేక్షకుల హృదయాలను హత్తుకున్నారు మొగిలయ్య. ఈ సినిమాతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. కొన్నాళ్లుగా మొగిలయ్య కిడ్నీ సంబంధిత వ్యాధితో పాటు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఇప్పటికే ఆయనకు తెలంగాణ ప్రభుత్వం చికిత్స అందించింది. హైదరాబాద్ తరలించి మెరుగైన వైద్య సదుపాయాలను కల్పించారు. మెగాస్టార్ చిరంజీవి సైతం ఆయనకు ఆర్థిక సాయం అందించారు. అయినా కూడా మొగిలయ్యను బతికించుకోలేకపోయారు. మొగిలయ్య మరణవార్త విని అభిమానులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అతనికి నివాళులు అర్పిస్తున్నారు.